నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మనము స్వరజతిల్లో బిలహరి రాగంలో రారవేణు గోపాబాల అనే స్వరజతిని పాడుకుంటున్నాం. అన్ని చరణాలు, స్వరము, సాహిత్యము కూడా పాడుకోవడం అయిపోయింది. ఒక్కసారి జస్ట్ రివైజ్, ఫైనల్గా ఒక్కసారి స్వరము సాహిత్యం మొత్తం అంతా కలిపి స్వరజతి అంతా పాడేస్తున్నాను. అది విందాం. ఆది తాళం. స్వరజతులంటే పై కాలంలోనే పాడుకుంటారని మామూలు నాలుగు స్వరాలకి ఒక దెబ్బ చొప్పున వేస్తారు. అలా పాడుకో అలా పాడుకుంటారు అందరూ. ఈ కంటిన్యూషన్ వీడియోస్ కాబట్టి దీని ముందు వీడియోస్ అన్నీ కూడా చూస్తే ఆ స్వరజతి స్వరము సాహిత్యం అంతా కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. సా పా సా పా సా సరి గ ప ద సా సా ని ద ప మ గ రి సా. సా రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా. రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల సారి గ ప మా గ ప ద రి స ని ద ప మ గ రి సార సాక్ష నేరమేమి మారు బాధ కోర్వలేర రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల సారి గ గ గ రి గ ప ప ప ప ప ద ప సా స స స గ రి స ని ని ద ప ప ద ప మ గ గ రి గ ప మ గ రి స రి గ నంద గోపాల నేనెందు భోజ లా నీ విందురార సదమల మదితో ముదముల రగన ఎదురుగదియర రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల. పప పారి రి రి గ ప మ గ గ గ ప మ గ మ గ రి స రి గ రి స స రి స ని ద స మ గ రి గ ప ద ప ద రి స రి స ని ద ప మ గ రి పలుమారులుగా రవమున నిన్ పిలచిన పలుకవు అలుగకురా కరివరద మరి మరిన అధరము గ్రో లరగని కరముగరా రవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల. పా మగరి గదా మగరి గ పా మగరి గ ప ప ప గారి సని దరి రి సని ద సా రి సని ద సా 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 గారి సరి రి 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 సని the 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 పా మగ గ గ గ సరి గ ద ప రి సరి గ సా గరి సరి ద ప మగ రి సరి గ రా మురహర రా నగధర రా భవహర రావే రా ఈ మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోరా కోరికలింపుంగా డెందమునియందే చేరదని చెంత మరువకురా కరములచే మరి మరి నిను శరణనెదర రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల. అదండి మొత్తం స్వర స్వరజతి.
రారవేణు గోపబాల రాజిత సద్గుణ జయశీల సారసాక్ష నేరమేమి మారుబాధ కోర్వలేరా. నందగోపాల నేనెందు బోజాల నీవిందురారా సదముల మదితో ముదములరగ నాకెదురగ గదియర. పలుమారులుగా రవమున నిన్ పిలచిన పలుకవు అలుగకురా కరివరదా మరిమరినా అధరము గ్రోలరగని కరముగా. రా నగధర రా మురహర రా భవహర రావేర ఈ మగువను ఈ లలనను ఈ సొగసిని చేకోర. కోరికలింపొంగా డెందము నీయందే చేరెద నీచెంత మరువకురా కరములచే మరి మరి నిను శరణనెదర. అది టోటల్ సాహిత్యం. అది మొత్తం స్వరజతి. ఈ విధంగా స్వరజతిని ఫస్ట్ స్వరజతి అయింది. రేపు ఇంకొక కొత్త స్వరజతితో మళ్ళీ నేర్చుకుందాం. శ్రీ గురుభ్యో నమః.